అర్రే అర్రే అర్రే.
ఆగావు.
అరే ఎడ్డి, ఎందుకురా ఆటో? ఎందుకు ఆటో ఎప్పుడు కొన్నావురా?
కొనుడు కాదు, మాదే, సామాన్లు దింపుతున్నాం.
అర్రే. మెల్ల మెల్ల మెల్ల. ఆవా, ఆవా. నీ అన్ని గీయ పనులు ఉంటాయి అమ్మాయిని.
కుర్చీ
కుర్చీలు కుర్చీలు కుర్చీలు. తీ మంచిగా తీ.
అప్పుడక్కడ
అమ్మ నీకు పనోడు దొరికిండు అమ్మ.
ఆగమ్మా, నేను తీస్తావు. ఆగమ్మా, నేను తీస్తావు.
అరే అది నీకు లేవరా? అరే అరే, ఫుల్ బరువు ఉంటుంది అరే ఎడ్డి.
అన్న పటనా అట్రా. ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏయ్. చాలు చాలు, అరే చాలు చాలు, ఆడినాడు ఆడినాడు.
నాకు తెలియదా? ఆడుంచు, ఈడుంచు, ఏడుంచు, అవన్నీ అవసరమా?
ఇది మీదే?
చెప్పు.
ఈ షాప్ మీదేనా?
ఆడుంచు ఈడుంచు మాకు తెలియదా? ఆ? పైసలు ఇవ్వాలి 300.
ఓ, 300 అట. ఎందుకు దించినందుకా?
నేను తీస్తా ఉన్నానా? కింద పోతాయి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
జరుగు, నువ్వు జరగానే, నువ్వు జరుగు, లేట్ అవుతుంది.
ఏ, మెల్లగరా నాయన, అరే కింద పడతాయిరా.
లేట్ అవుతుందమ్మా.
చాలు చాలు, ఈ అన్న తీస్తాడు, నువ్వు దిగు.
అది నేను తీస్తాలే అది.
ఏ, నాటకాలు ఆడుతున్నావా?
అన్న, ఇది నేను తీస్తాను.
అన్న రానా, బరువు ఎక్కువ అవుతుంది.
నేను తీస్తాను. నువ్వు అన్న, అటు పో, పో, పో.
రా, రా, లేట్ అయిపోతుందన్నా. అమ్మా, లేట్ అయిపోతుందమ్మా. మరి భోజనం లేటు కదా?
తినద్దా పుచ్చానికి తినద్దా అమ్మ?
ఆహా, ఇట్లా తీయాలా ఇది?
ఆ, ఒక్కొక్కటి తీయాలి.
ఏం కాదు ఇక. ఇట్లా ఆ?
మెల్ల మెల్లగా.
కాపీ ఆడే. ఇట్లా పట్టుకోవాలి ఇట్లా, అంతేనా? ఇదిగో సంచి అన్న.
అమ్మకి సంచి.
అమ్మాయి ఏం లేవా? ఖాళీ ఉంది. అయ్యో అయ్యో, నాలుగైదు జతలే.
ఓ బాగా పెద్దది పట్టిండు.
ఏడబెట్టాలా?
అన్నకి ఇచ్చి అన్న పెట్టేస్తాడు అన్ని.
అన్న ఏందన్నా?
స్టోర్ సామాన్. స్టోర్ సామాన్.
అరే, టోపీ పడ్డా రే.
ఏమన్నా మేడమా?
అమ్మ చూసినావా అమ్మ, పొద్దు పొద్దు.
టైం పడుతుందా? రేపు రావాలా? ఆ? అన్న, బాయ్ అన్న. డబ్బులు రేపు తీసుకో.
సరే.
అమ్మా, అన్నం పెట్టమ్మా.
పొద్దు పొద్దు దిమాగ్ ఖరాబ్ చేస్తాడమ్మా.
ఊడవాలా?
ఉడుమానమ్మా, కొంచెం ఉడుమా. ఉడతాడు, అన్ని పనులు చేస్తాడు.
ఒక ఆయన మీ గురించి ఫోన్ నంబర్ ఇచ్చిపోయాడు.
ఫోన్ నెంబరా? ఎందుకు?
అవును, నువ్వు కావాలని అడిగిండు.
ఆ?
నీ నెంబర్ అడిగిండు, ఏ నెంబర్ లేదా నాకు.
ఎవరు, ఎవరు?
ఎవరు ఆయన కొండాపూర్ అంట.
ఆ.
రెస్టారెంట్ ఉందంట ఆయన.
ఆ.
అడిగిండు.
ఆ.
ఏ అన్నా.
ఆ, మొత్తం దొబ్బాడు, మొత్తం దొబ్బాయి. రైట్. అవో నీ వెనకడున్నా చూడు, నీ వెనకడున్నా చూడు. ఆ. ఆడు తిడతాడు ఆడు. బా మస్తు స్టైల్ కుడతాను.
అమ్మ జరగాలి.
అమ్మా ఇంకేం, నీకు ఇంకో పనోడు దొరికాడు మంచిగా.
అమ్మ జరగమ్మా. ఓకేనా?
ఇంకా ఉండాలి.
ఇది అంతుడు ఇగో.
ఏమవుతుంది?
చూడన్నా.
బా మంచిగా కుడతాను.
చూసుకో, చూసుకో అన్న.
మంచిగా వచ్చింది.
150 రూపాయలు ఇవ్వాలి.
ఓకే అన్న.
అవో ఊడ్చేదందుకడ 150 ఆడ.
150 రూపాయల దేనికి? ఏముంటుంది?
ఊడ్చినందుకు.
అది అంత ఉడుచుకోరాపా, రోడ్ అంత ఉడుచుకోరాపో.
అన్నా నాకు చూసుకో. ఓకేనా?
ఓకే.